జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం జూన్ మాసం karkataka rashi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమో నమః. వ్యక్తిగతమైనటువంటి జాతకంలో లేదా గోచారవశాత్తు అష్టమ శనికి సంబంధించిన స్థితిగతుల్ని మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రశ్నాశాస్త్రాన్ని అనుకూలించి వచ్చినటువంటి ఫలితం, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఇతర గ్రహగతుల యొక్క స్థితిగతులు, ప్రత్యేకించి రవి యొక్క స్థానం, వీటన్నిటిని సమన్వయం చేసుకుంటే ఎంతో కాలంగా జీవితం స్తంభించిపోయింది, అనుకున్నవేవి జరగట్లేదన్నటువంటి ఆలోచనలు, సందిగ్ధకరమైన స్థితిగతుల్లో ఉన్న మీకు ఒక ముఖ్యమైనటువంటి అంశం, అవకాశం మీ తలుపు తట్టుతుంది. యోగదాయకమైనటువంటి అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా వ్యక్తిగతమైనటువంటి జీవితంలో జీవితం స్తంభించిపోయింది, ఆర్థిక పరిస్థితులు స్తంభించిపోయాయి, ఇక ఏమీ చేయలేమనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో దైవం మానుష రూపేణా అనుకున్నట్టుగా భగవంతుడే మనిషి యొక్క రూపంలో మనకు సహాయం చేసినట్టుగా కొన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతాయి. వీటి వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతులు సంభావ్యమయ్యేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. దైనందిన జీవితంలో భార్యాభర్తలు, కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అనుకూలవంతంగా ఉండేటువంటి సంబంధ బాంధవ్యాలని తప్పకుండా కొనసాగిస్తారు. అయితే ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు, ప్రత్యేకించి ఎముకలు, కీళ్ళు, వాటికి సంబంధించినటువంటి ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవి మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రత్యేకించి దైనందిన జీవితంలో ఎంతో శ్రమించాం, ఎంతో సంపాదించాం, ఎన్నో ఎత్తుపల్లాలు చూసినటువంటి తర్వాత కూడా ఈ బరువు బాధ్యతల్ని మనం మోస్తూ ఉన్నాం. వీటి నుండి విరామం తీసుకుందామన్న ఆలోచన చేత మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి వారసుల్ని, వారసత్వ సంపదను పంచివ్వటమో, ఒక వారసుడి యొక్క చేతికి అన్ని బాధ్యతలను అప్పగించడమో జరుగుతుంది. పెద్దలు ఆ బాధ్యతలు మీకు అప్పచెప్పచ్చు, లేదా మీరు మీ భవిష్యత్ తరాలకి బాధ్యతలను ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ మాసంలో వారసత్వ సంపదమైనటువంటి సంపదకి, విషయాలకి బాధ్యతల్ని ఇచ్చిపుచ్చుకోవటానికి అనుకూలవంతంగా ఉంది. ఇవి యోగదాయకమైన ఫలితాలకి ఖచ్చితంగా కారణమయ్యేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. ఉన్నతమైనటువంటి విద్య కోసం, ఉద్యోగం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు, యూనివర్సిటీల్లో మీకు ఉచితంగా సీటు లభించేటువంటి అవకాశం కనపడుతుంది. తద్వారా యోగదాయకమైనటువంటి భవిష్యత్తును కూడా మీరు పొందగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. జీవన గమనంలో ఎన్నో రోజులుగా తీవ్రంగా కాంక్షిస్తూ ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాం, అనుకున్నది జరగట్లేదనో, శత్రు సంబంధమైనటువంటి విషయాల వల్ల తీవ్రమైనటువంటి బాధ కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో శత్రువు కూడా మీ చేత చిక్కే అవకాశం, శత్రువు మీద కూడా ప్రతీకారం తీర్చుకోగలిగిన పరిస్థితులు, లేదా శత్రువు మీద తప్పనిసరిగా విజయాన్ని సాధించగలిగినటువంటి ఒక గొప్ప అవకాశం మీ ముందుకు రాబోతుంది. సమాజంలో మనం ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటామో తీవ్రమైనటువంటి నరఘోషలు, నరదిష్టి, నరపీడలు అధికంగా ఉంటూ ఉంటాయి. తత్కారణంగా అనుకున్న పనులు జరగకపోవటం, సజావుగా ఉండకపోవటం, ఈ కారణాల వల్ల కలిగేటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా, ఎన్ని అవరోధాలు వచ్చినా మీ మీద మీకున్నటువంటి నమ్మకం, విశ్వాసం చేత మీరు ముందుకు వెళుతూనే ఉంటారు. విజయాన్ని సాధించి తీరేటువంటి అవకాశం కనపడుతుంది. ఆర్థికపరమైనటువంటి ప్రణాళికలు బాగున్నాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి జరగడానికి అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లు సులభంగా ధనాన్ని సముపార్జించే ప్రక్రియలు, వీటి వల్ల మీరు అనూహ్యంగా లాభపడగలిగినటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. పరీక్షలు రాస్తూ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం. ఏకాగ్రతతో కూడిన చిత్తంతో పరీక్షలు రాయండి. అష్టమ శని ఉన్నప్పటికీ కూడా మీరు తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతని సాధించేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కొన్ని ప్రతిబంధకాలు ఎదురవుతున్న భవిష్యత్తు చక్కగానే ఉంది, యోగదాయకంగానే ఉంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితి కూడా తప్పకుండా కనపడుతూ ఉంది. జీవన గమనంలో ఎన్నో సాధించాం, ఎన్నో సంపాదించాం, భవిష్యత్ తరాలకు కూడా ఇవన్నీ ఉపయోగపడాలని వీలునామాలు, రిజిస్ట్రేషన్లు వీటికి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల తప్పుడు డాక్యుమెంటేషన్ల రూపంలోనూ మీకు ఇబ్బందులు, సమస్యలు వాటిల్లేటువంటి పరిస్థితులు, ఆర్థిక నష్టాలు పొంచి ఉంటాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తులు ఇచ్చేటువంటి కొన్ని కాగితాలు, విలువైన డాక్యుమెంట్లు, స్థిరాస్తి చరాస్తికి సంబంధించినటువంటి పత్రాలు లేదా మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాల్లో మోసపూరితమైనటువంటి వ్యక్తుల వల్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యమైనటువంటి డాక్యుమెంటేషన్, బ్యాంకుకు సంబంధించినటువంటి చెక్కులు, ఇతరత్ర నగదు సంబంధమైనటువంటి విషయాలు, వీటికి సంబంధించిన విషయంలో కూడా అన్నీ మీరై చొరవ చూపటం చెప్పదగినటువంటి సూచన. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకున్నట్టయితే మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు కూడా తప్పకుండా పొందగలిగిన పరిస్థితులు ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే తప్పకుండా కనబడుతుంది. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా గోశాల ఉన్నట్టయితే గోవులకి గనక ఏదైనా శనివారం పూట కానీ బుధవారం పూట కానీ లేక మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళి వాటికి అవసరమైనటువంటి పచ్చి కూరగాయలు అవ్వచ్చు, ఆకుకూరలు అవ్వచ్చు, వాటిని ఆహారంగా స్వీకరింపజేస్తే గోమాతను విశ్వమాతగా మనం పిలుస్తాం. 33 కోట్ల దేవగణాలకి మూలమై ఉన్నటువంటి రూపమే గోవు. అటువంటి గోవు యొక్క ఆశీస్సుల వల్ల జాతకంలోని విపత్కరమైన ఇబ్బందులతో ఉన్నటువంటి మీకు సఫలీకృతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కష్టం వెంటనే పరిష్కారం అవటం, కష్టం వెంటనే సుఖం ఏర్పడటం, ఏ సమస్య వచ్చినా వెంటనే పరిష్కారం దొరికిపోవటం, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది. యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందబోతున్నారు. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.